హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం పట్టు శారీస్కి ఇప్పుడు ట్రెండ్గా నడుస్తున్న ఈ లేస్ని ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూద్దామండి. ఇది వచ్చేసి ఫ్యా ఫ్యాన్సీ పట్టు అండి. దీనికి వచ్చేసి బార్డర్ ఉంది ఆల్రెడీ, కానీ ఇప్పుడు ట్రెండ్లో ఉందన్నట్లు కస్టమర్ ఈ బార్డర్ని వేయమని తెచ్చారండి. ఇది వచ్చేసి ఫోర్ హండ్రెడ్ అన్నారు బార్డరు. మొత్తం నైన్ మీటర్స్ ఉంటుంది కదా, ఫోర్ హండ్రెడ్ తెచ్చేసారు. నేను స్టిచ్ చేయడానికి వచ్చేసి వన్ ఎయిటీ తీసుకున్నాను. వన్ ఎయిటీ నుంచి టూ హండ్రెడ్ వరకు తీసుకుంటాను. అంటే మీకు సిక్స్ హండ్రెడ్లోనే మంచి శారీ అనేది రెడీ అయిపోతుంది కదా. ఇప్పుడు ఇది ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూద్దాం. ఫస్ట్ వచ్చేసి ఇది కట్ వర్క్ ఉంది కదండి. ఈ కట్ వర్క్ వచ్చేసి మనకి కింది సైడ్ వచ్చేలాగా స్టిచ్ చేసుకోవాలి. ఇది నైన్ మీటర్స్లో నేను ఆల్రెడీ ఒక ముప్పై మీటర్ వచ్చేసి హ్యాండ్స్కి అనేది ఇలా యూజ్ చేసుకున్నాను. హ్యాండ్స్కి ఇలా వేసేసాను కదా. ఈ మిగిలినది వచ్చేసి మనము శారీకి వేసుకోవాలి. ఇలా బ్లౌజ్ మొత్తాన్ని ఇలా కుట్టిన తర్వాత దీనికి వచ్చేసి ముప్పై మీటర్ కట్ చేసుకొని హ్యాండ్స్కు వేసేసాను ఇలా. ఇప్పుడు వచ్చేసి దీన్ని మనం శారీకి ఎలా కుట్టుకోవాలో చూద్దాం. ఇప్పుడు నార్మల్గా శారీ అంటే చాలా వరకు తగ్గిపోయిందండి. ఎంత ఎక్కువ రేటు పట్టు శారీకైనా సరే ఇలాంటి లేస్ అనేది వేయిస్తున్నారు. మనకి ఇంట్లో మిషన్ తొక్కడం వచ్చిందంటే సరే, ఇలాంటి వర్క్ వచ్చినప్పుడు ఒప్పుకొని చేసామంటే డైలీ మనము ఫోర్ హండ్రెడ్ నుంచి, అంటే రెండు శారీస్ వచ్చినా ఫోర్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ వరకు మనం మనీ అనేది సంపాదించుకోవచ్చు. ఇవి వచ్చేసి బొటిక్లో ఎక్కువగా ఇస్తుంటారండి. బొటిక్ వాళ్ళతోటి మనకి డీలింగ్ ఉండిందంటే బొటిక్లోంచి తెచ్చుకొని మనము స్టిచ్ చేసి ఇవ్వచ్చు. ఇది వచ్చేసి ఆల్రెడీ నాకు వచ్చిన వర్కేనండి. కొందరు బొటిక్ వాళ్ళు కూడా ఫాల్ వేయమని ఇచ్చారు కదా, ఇస్తారు కదా, వాళ్ళు లేస్ కూడా వేయమని అడుగుతుంటారు. అలాంటి వారికి నేను టూ హండ్రెడ్ తీసుకుంటానండి. అంటే మనం ఈజీగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోయామంటే ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుందండి. హాఫ్ అన్ అవర్ లేదా ముప్పై గంటలో మనకి ఈ లేస్ కుట్టడం అయిపోతుంది. ఎంత స్లోగా కుట్టినా కానీ అంటే మనకి హాఫ్ అన్ అవర్లోనే టూ హండ్రెడ్ అనేది సంపాదించుకోవచ్చు. ఇలాంటి వర్క్ చాలా వరకు బొటిక్లో వస్తుంది చూడండి. మీకు దగ్గరలో బొటిక్ ఏదైనా ఉండిందంటే ఆ బొటిక్ తోటి డీలింగ్ పెట్టారంటే మీకు ఇలాంటి లేస్లు కానీ ఫాల్ వేయడం కానీ ఈజీగా వర్క్ వచ్చేస్తుంది. మనకి ఏమీ కటింగ్ రానవసరం లేదు, స్టిచ్చింగ్ రానవసరం లేదు. ఇలా ఓన్లీ మిషన్ తొక్కడం వస్తే సరే అండి, మనం మనీ సంపాదించుకోవడానికి మనకి ఛాన్స్ అనేది ఉంటుంది. ఇలా లేస్ని వచ్చేసి నేను స్టార్టింగ్లో ఒక పావు ఇంచు వరకు ఇలా ఫోల్డ్ చేసుకొని కింది సైడ్లో ఇలా కట్ వర్క్ వచ్చింది, కింది సైడ్లో పెట్టేసుకొని ఇలా స్టిచ్ చేస్తున్నాను. వీళ్ళు వచ్చేసి నాకు బొటిక్ వాళ్ళు కాదండి, నార్మలే, నార్మల్ కస్టమరే. ఈ వంకులు వచ్చేసి అంటే కట్ వర్క్ వచ్చేసి ఇలా కిందకు ఉండేలా కుట్టమన్నారండి. ఇలా కుడితే మనకి క్లాత్ సపోర్ట్ లేనప్పుడు కట్ వర్క్ మొత్తం ఫోల్డ్ అయిపోతుంది కదా, అలా వద్దండి, కొంచెం శారీ సపోర్ట్ ఉంటేనే మంచిగా ఉంటుంది. ఇలా కొంచెం పైకి పెట్టేస్తానంటే కస్టమర్ ఓకేనండి, ఎలా బాగుంటే అలా వేయమన్నారు.
అట్లా వచ్చేసి నేను ఇలా శారీ పైన అంటే ఈ కట్ వర్క్ని బ్యాలెన్స్ కిందికి వదల వదలడం లేదండి, డైరెక్ట్ శారీ పైన పెట్టేసుకొని కుడుతున్నాను. ఇలా స్టార్టింగ్ నుంచి పళ్ళు వరకు ఇలా కుట్టాం కదా, కుట్టిన తర్వాత ఈ పళ్ళులో వచ్చేసి మనం డైరెక్ట్ ఇది మనకి తిరగదు కదా, ఫోల్డ్ అవ్వదు కదా, కాబట్టి ఇలా ఫోల్డ్ పెట్టేసుకొని ఇలా కుట్టేసుకోవాలి. అంటే కార్నర్లో మనం మూల తిరిగే దగ్గర ఇలా ఫోల్డింగ్ పెట్టామంటే ఈజీగా మనకి లేస్ అనేది తిరుగుతుంది. ఇలా ఒక ముప్పావు ఇంచు వరకు ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసామంటే మనకి ఇక్కడ ఎల్ షేప్లో వస్తుంది కదా, ఇలా ఎల్ ఎల్ షేప్ మార్కింగ్ వచ్చేలాగా ఫోల్డింగ్ పెట్టేసుకొని కుట్టు వేసుకోవాలి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ సైడ్ కుడుతున్నానండి. మొత్తం నైన్ మీటర్స్ అంటే మనకి కింది సైడ్ పోగా మిగిలినది ఇలా పళ్ళు పళ్ళు సైడ్ వస్తుంది. తర్వాత వచ్చేసి పై బార్డర్ వస్తుంది కదా, ఆ పై బార్డర్ వచ్చేసి రెండున్నర మీటర్ ఉండేలాగా చూసుకోవాలి. అలా చూసుకొని వేస్తేనే మనకి ఇక్కడ మనం ఫ్రిల్ వేసుకుంటాం కదా కుచ్చులు, అక్కడ దాకా వస్తుంది. చూసారు కదా, ఇలా ఇలా ఫోల్డ్ పెట్టేస్తే మనకి ఇక్కడ ఎల్ షేప్లో నీట్గా తిరుగుతుంది. ఇలా టోటల్గా మనము స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలా కుడుతూ కార్నర్లో ఇలా ఫోల్డింగ్ పెట్టేస్తే మనకి శారీకి ఈ లేస్ అనేది నీట్గా సెట్ అవుతుంది. మన ఛానల్ని చూడడం ఫస్ట్ టైం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, మరికొందరికి వీడియో యూజ్ అయ్యేలాగా షేర్ చేయండి. ఇది వచ్చేసి నేను కింది సైడ్లో మొత్తం టోటల్ కుట్టిన తర్వాత పళ్ళు పార్ట్ వరకు చివర ఎండ్ అవుతుంది కదా, అక్కడ ఫోల్డింగ్ పెట్టేసుకొని అక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ చేశానండి. పై కుట్టు అంటే కింద ఒక కుట్టు పైన ఒక కుట్టు వేయాలి కదా, దానికోసం వచ్చేసి నేను ఇప్పుడు పై కుట్టు వేస్తున్నాను. ఆల్రెడీ కింద కుట్టు వేయడం అయిపోయింది, పై కుట్టు వచ్చేసి వేస్తున్నాను. ఈ పై కుట్టు వేసేటప్పుడు ఈ ఎల్ షేప్ దగ్గర మనము డబల్ స్టిచ్ వేయాలండి ఈ కార్నర్లో. అలా లోపలికి వెళ్ళిపోయి మళ్ళీ బయటకు వచ్చామంటే అక్కడ స్ట్రాంగ్గా ఉంటుంది స్టిచ్ అనేది. ఇలా డబల్ స్టిచ్ కూడా వేసేసుకుంటున్నాను. చాలా ఈజీ అండి లేస్ కుట్టడం. మనము హాఫ్ అన్ అవర్లోనే టూ హండ్రెడ్ అనేది మనీని సంపాదించుకోవచ్చు. అంటే మీ ఏరియాని బట్టి అండి, ఒక్కొక్క ఏరియాలో ఒక రేట్ ఉంటుంది కదా, మీ ఏరియాలో ఏ ఏ కాస్ట్ నడుస్తుందో దాన్ని బట్టి తీసుకోండి మనీ అనేది. మనకు ఇళ్ళలో అయితే ఎక్కువ రాకపోవచ్చు అండి, నాది చిన్న షాప్ ఉంది కాబట్టి నాకు కస్టమర్లు ఇస్తారు. అలానే బొటిక్ నుంచి కూడా వర్క్ వస్తుంది. మీకు ఇంట్లో అయితే ఎవరికి తెలియదు కదా, అలాంటప్పుడు బొటిక్ దగ్గరలో ఉంటే ఒక రెండు మూడు బొటిక్స్ని మీరు పరిచయం అయ్యారంటే రెండు మూడు బొటిక్స్ వాళ్ళు ఫాళ్ళు వస్తాయి. అలానే మీకు ఇలాంటి లేస్ వేయడము, అలానే హెమ్మింగ్ చేయడము, ఇలాంటి వర్క్ వస్తుందండి. ఇంట్లోనే ఉండి మనము డైలీ టూ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ వరకు మనీ అనేది సంపాదించుకోవచ్చు.
చూడండి, చాలా వరకు ఇట్లా చిన్న చిన్న వర్కులు బొటిక్లో చేయరు కాబట్టి మనము బొటిక్ని బొటిక్లో వాళ్ళను పరిచయం చేసుకొని వర్క్ అనేది తెచ్చుకోండి. బ్లౌజ్లే రావాలి కదా, కుట్టడం రాదు, కటింగ్ రాదని బాధపడే వారికి ఇది చాలా ఈజీ వర్క్ అండి. ఫాల్ కూడా బొటిక్ వాళ్ళు వచ్చేసి మనకి ఫాల్ మనదైతే హండ్రెడ్ వరకు ఇస్తారండి. ఫాల్ మనదైతే హండ్రెడ్ ఇస్తారు, వాళ్ళదైతే ఎయిటీ రూపీస్ ఇస్తారు. అంటే ట్వంటీ రూపీస్ పైన మనకి దగ్గర దగ్గర సిక్స్టీ రూపీస్ బెనిఫిట్ ఉంటుంది కదా. డైలీ ఒక పది శారీస్ వచ్చినా మనము సిక్స్ హండ్రెడ్ అనేది మనీ సంపాదించుకోవచ్చు. ఇలా పై సైడ్లో కూడా ఇలా లేస్ని అనేది కుట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ శారీని అనేది మన లేస్ ఎక్కడ నడుస్తుందో అక్కడే ఉండేలాగా చూడండి. అలా కాకుండా శారీని ఎక్కువ ముందుగా తోసినా వెనక్కి తోసినా ఇది అనేది క్రాస్ అవుతుంది. ఇలా క్రాస్ కాకుండా ఎక్కడిదక్కడ సెట్ అయ్యేలాగా క్లాత్ని అడ్జస్ట్ చేస్తూ కుట్టుకోవాలి. ఇలా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలా కుట్టాం కదా. ఇది కుట్టిన తర్వాత ఎలా ఉందో చూడండి లుక్ అనేది. మన నార్మల్ శారీ కంటే ఇలా లేస్ వేయడం వల్ల చాలా గ్రాండ్ లుక్ వచ్చిందండి. ఇక్కడ వచ్చేసి నేను ఒక ట్వెల్వ్ ఇంచెస్ వరకు వదిలేసి ఇలా కుట్టానంటే మనం శారీకి ఫాల్ ఎలా వేస్తామో అలా ఫాల్కి ఎంత వదులుతామో అంత తగినంతగా శారీని అనేది వదిలేసి అక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఇలా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పళ్ళు సైడ్ కూడా నీట్గా వచ్చింది. ఎక్కడ ఉబ్బులు లేకుండా చూడండి క్లాత్ అనేది ఇలా అడ్జస్ట్ చేస్తూ కుట్టాలి. ఇలా చూసారు కదా మనకి లేస్ వేయడం ఎంత ఈజీనో. నాకు హాఫ్ అన్ అవర్ టైం పట్టిందండి. హాఫ్ అన్ అవర్లో నాకు ఈ లేస్ వేయడం పూర్తి అయిపోయింది. చూడండి రెండు సైడ్లు ఎక్కడ మనకి ముడతలు లేకుండా నీట్గా లేస్ కుట్టడం అనేది వచ్చేసింది.